Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. కేవలం తొంభై ఐదు లక్షలలో మీకు మంచి ట్రిప్లెక్స్ విల్లా అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు ఈ ప్రాపర్టీ చూసారంటే కొనే వరకు వదిలిపెట్టరు, అంత మంచిగా ఉందన్నమాట. ఒకసారి మనం ఎలివేషన్ చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఎలివేషన్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ప్రాపర్టీ వచ్చేసి. ఇది ఎక్కడుంది ఏంటిది నేను మీకు పూర్తి వీడియో నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి, మీకు చాలా క్లియర్ గా అయితే అర్థమవుతుందండి. ఇక్కడ రోడ్స్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మీకు ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ అనేది ట్వంటీ ట్వంటీ ఉంటుంది. ఆ డెప్త్ అనేది మనకి సిక్స్టీ వరకు ఉంటుందండి. మనకి బోర్ కూడా మూడు వందల ఫీట్లు అయితే వేయడం అయితే జరిగిందండి. ఆ బోర్ ఏరియా చూస్తున్నారు కదా, బోర్ కూడా మూడు వందల ఫీట్ల వరకు అయితే వేయడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. మనం ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకి పార్కింగ్ లో కూడా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది. చాలా చక్కగా ఉన్నది. ఇది మనకి మెయిన్ డోర్ కూడా పక్కకే మనకి మంచిగా టైల్స్ వర్క్ తోటి మంచి డిజైన్ అయితే చేయడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నదో మొత్తం కూడా. ఒకసారి మనం లోపలికి వెళ్దాము. ఇది మొత్తం కూడా నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి హౌస్ అండి. కేవలం తొంభై ఐదు లక్షల రూపాయలకైతే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్ లో ఇంకొక డోర్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఆ టైల్స్ వర్క్ కానించి ఎంత నీట్ గా ఎంత ఫినిషింగ్ గా చేశారో, పైన కూడా మనకి ఫాల్ సీలింగ్ కూడా ఎంత నీట్ గా ఇచ్చారో. మనకి ఇక్కడ పూజా యూనిట్ చూసుకోవచ్చు, ఇది పూజా యూనిట్ లెక్క పెట్టుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ప్రాపర్టీ వచ్చేసి. ఇది కిచెన్ ఏరియా, చాలా అంటే చాలా బాగున్నదండి. కిచెన్ ఏరియా కూడా మంచి ర్యాక్స్ కూడా పెట్టుకోవడానికి చాలా అనుగుణంగా చాలా నీట్ గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ మీరు ప్రమోషన్ అనేది చేయించుకుందాం అని అనుకుంటే ఆ స్క్రీన్ పైన మీకు నెంబర్ ఒకటి వస్తుంది, ప్రమోషన్ వీడియో నెంబర్ అనేది. తనకైతే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫాల్ సీలింగ్ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. Rudra Infra Developers అని చెప్పి చెప్పేసి మనకి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుందండి, ఇన్స్టాగ్రామ్లో కూడా కొంచెం ఫాలో అయితే చేయండి. ఇది మొత్తం కూడా మనకి నూట ముప్పై మూడు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, సిక్స్టీ అనేది డెప్త్ అనేది ఉండడం అయితే జరుగుతుందండి. విల్లా అండి, త్రీ బిహెచ్కే విల్లా, చాలా లగ్జరీగా ఉన్నది విల్లా మొత్తం కూడా. ఆహా, సూపర్ అంటే సూపర్ గా ఉన్నది. చాలా స్పేషియస్ గా వచ్చింది బెడ్రూమ్ అనేది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కావచ్చు ఏదైనా సరే. అదే విధంగా మీరు డైరెక్ట్ గృహప్రవేశానికి అయితే రెడీగా ఉన్నదండి. కింద ఒక బెడ్రూమ్ చూసాం కదా, ఇది సెకండ్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూసింది. ఇంకొక మరొక బెడ్రూమ్ అనేది చూపిస్తానండి, చూడండి. ఇది మొత్తం కూడా నూట ముప్పై మూడు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. ఈ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. కనిపిస్తుంది కదా.
చాలా అంటే చాలా బాగుంది. వాష్రూమ్ కూడా చాలా బాగున్నదండి. దీని ధర తొంభై ఐదు లక్షలు. ఇది నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఈ బాల్కనీ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ చూడు ఖాళీ స్థలం కనిపించకుండా ఫుల్ ఫిలప్ అయిపోయింది ఏరియా కూడా మొత్తం కూడా. నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి హౌస్ అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే ఉన్నదండి. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన వ్యూ అనేది చూపిస్తాను. మొత్తం పైన వ్యూ చూపించినాక ఏరియా లొకేషన్ అన్ని కూడా మాట్లాడుకున్నాము. మన ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. దీనికి మీకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కూడా ఈ ప్రాపర్టీ అయితే ఉన్నదండి. ఆలస్యం చేయకండి, విజిట్ అవ్వండి. చుట్టూ చూడండి ఎంత చక్కగా ఉన్నదో. నూట ముప్పై మూడు గజాల స్థలంలో రెండు నిర్మాణాలు అయితే చేయడం అయితే జరిగింది. ఒక హౌస్ అనేది సేల్ అయితే అయిపోయింది, అంటే పార్క్కి పక్కకే ఉంటుంది, ఆ హౌస్ సేల్ అయిపోయింది. ఇప్పుడు నేను చూపించిన హౌస్ అయితే అవైలబుల్గా ఉన్నది. ఇది తొంభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు, ఇంకా నెగోషియబుల్ కూడా చేసే ఛాన్స్ ఉంది. ఇది నూట ముప్పై మూడు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగింది. రెండు వేల ఎస్ఎఫ్టీ వరకు అయితే వచ్చిందండి. ఇది మొత్తం కూడా మనకి బండ్లగూడ ఏరియాలో ఉంటుంది. శ్రీరామ్ నగర్ కాలనీ బండ్లగూడ ఏరియా అండి. ఇది ఇక్కడ మనకి రాంపల్లి నాగారంకి దగ్గర అయితే ఉంటుంది. ఈసీఎల్ నుంచి మీకు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో ఇక్కడ నాగారంకి అయితే రావచ్చు. Nagaram Icom company back side అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కావచ్చు, నైన్ కావచ్చు, పక్కకే అయితే ఉండడం అయితే జరుగుతుందండి. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much.